ఈ నాటుకోళ్ళ పెంపకం స్టార్ట్ చేసినప్పుడు చిన్న షెడ్ ఒకటి వేయటం జరిగింది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా చిన్న షెడ్డు, దాని మీద బ్లూ పట్ట ఒకటి కట్టి తాళ్ళు కట్టి చేయటం జరిగింది అనమాట. ఇంకా స్ట్రాంగ్గా ఉండిద్దని ఆ బ్లూ పట్ట పైన బ్లాక్ పట్ట ఒకటి వేయటం జరిగింది, వర్షానికి ఆగిద్దని చెప్పేసి. ఇది దగ్గర దగ్గర వేసి ఒక సంవత్సరం క్రితం అయిందనమాట. అయితే సంవత్సరం క్రితం వేస్తే ఇది రీసెంట్గా కూలిపోయింది, ఎందుకంటే భారీ వర్షాలు పడ్డాయి, మనం నామమాత్రంగా వేసాం కాబట్టి ఇది మొత్తం కూలిపోయింది. ఇంకా మనం ఒకటే డిసైడ్ అయ్యాం, కొంచెం స్ట్రాంగ్గా ఉండి ఒక మూడు నాలుగేళ్ళు ఉండేట ఒక ఐదారు సంవత్సరాలైనా ఉండేటట్టు వేద్దామని. అయితే మేము స్ట్రాంగ్ తీసుకున్నాము. ఇక్కడ చూసే స్టార్టింగ్లో మనం సరికి సరికి వేసాం అనమాట. అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అనమాట. పాదులు లాంటివి తీసుకొచ్చాము వేద్దామని చెప్పేసి అవి పాతాము. అవి పాతేసి ఒక స్లోప్ లాగా పైన నుంచి కిందకి వాటర్ కారేటట్టు ఒక స్లోప్ లాగా వేస్తున్నాం అనమాట. మనం షెడ్ అయితే ఇప్పుడు కొంచెం పెద్దది వేస్తున్నాం, మొన్నటి మీద షెడ్ ఇప్పుడు కొంచెం పెద్దది వేస్తున్నాం అనమాట. మీకు ఇక్కడ కనపడుతుంది కదా, లెంత్ కూడా పెరిగింది చూసారు కదా. ఇవన్నీ పాదులు పాతి వాటికి పైన మంచి కర్రలు కడుతున్నాము. కర్రలు మీకు కనపడుతుంది కదా, జామాయిల కర్రలు అనమాట పైన కడుతుంది. కింద సరికి పాతాము. పైన సన్నటి ఎదురు బొంగి సన్నవి ఉంటాయి కదా, అవి వేసామన్నమాట. అవి వేస్తే మనకి స్ట్రైట్గా చాలా పొడుగు ఉంటాయి కాబట్టి క్లియర్గా. దీనికి అంతటికి కన్స్ట్రక్షన్కి కారణం మా బామ్మర్ది శివ. ప్లానింగ్ అంతా ఎలా చేయాలి ఏంటని బాగా నీట్గా చేస్తున్నాడు. మనం పైన వేయటం అయిపోయింది. ఇప్పుడు పట్ట కప్పుకుందాం అనమాట. పైన టాప్లో పట్ట కప్పుకుందాం. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది మనకి. ఇక్కడ మనం చూస్తే చూసారు కదా, ఈ పట్ట కొంతవరకే వచ్చింది, బ్లూ పట్ట, ఇది పాతది కొంతవరకే వచ్చింది. మిగతాది రిమైనింగ్ కూడా పైన నుంచి బ్లాక్ కలర్ది వచ్చేసింది, పైన నుంచి వచ్చేసింది, మీకు కనపడుతుంది కదా. ఈ పట్టనే ఈ రెండు పట్టలను పైన వేసుకొని అటు ఇటు తాళ్ళు కట్టుకున్నాము గట్టిగా పైకి ఎగరకుండా ఉండటానికి. మనకి ఇక్కడ ఆల్మోస్ట్ రెడీ అయిపోవచ్చింది. ఇంకా సైడ్లు కట్టాలన్నమాట, సైడ్ మెస్సు పట్టలు అవి.
ఫైనల్గా అయితే ఇక్కడ మన సైడ్లు కూడా కట్టేసి ఒక డోర్ పెట్టుకొని ఒక షెడ్ అయితే కోళ్ళ కోసం మంచిగా రెడీ అయింది. ఇక్కడ లోపల సెట్టింగ్ ఎలా చేసాం ఏంటి అనేది ఒకసారి చూద్దాం రండి.
ఇక్కడ మీకు కనపడుతుంది కదా, ఈ సెట్టింగ్ వచ్చేసేసి కర్రలు కట్టాము ఇక్కడ పైన ఇదంతా కూడా. ఇక్కడ ఏంటంటే పెట్టలు గిట్లు కొన్ని కోళ్ళు ఎక్కడానికి అనమాట. ఈ సెక్షన్ మొత్తం పైన ఎక్కితే సాయంత్రం అవ్వగానే ఏదైనా రెట్ట కట్టేసినా కానీ కింద పడిద్ది, మనం చిమ్ముకోవచ్చు, ఏ ఇబ్బంది లేకుండా ఉండిద్ది అనమాట. ఇక్కడ మనం చూస్తే ఇది వచ్చేసి ఈ సెక్షన్ వాటికి ఇది వచ్చేసేసి కోళ్ళు జల్లాలు పెట్టుకోవడానికి, పుంజులు కానీ కొంచెం ఒక రకమైన మంచి పెంచుకోవడానికి అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక పది జల్లాల దాకా మీకు పడతాయి. మీకు ఇందాక చూపించాను కదా, పట్ట కట్టిన తర్వాత సైడ్లు కట్టాలని. ఇగో మెస్సు మెస్సు కట్టేసేసి ఇక్కడ గ్రీన్ మ్యాట్ కట్టేసేసి, గ్రీన్ మ్యాట్ మెస్సు కింద గాలి ఆడాలి కదా కోళ్ళకి, ఈ మెస్సును పైన గ్రీన్ మ్యాట్ మొత్తం కవర్ చేసేసాం. అటు వచ్చేసి రేకులు రేకులు పెట్టాం, మీకు కనపడుతుంది కదా, ఇటు వచ్చేసి రేకులు పెట్టాం అనమాట. ఇట్లా లోపలికి కుక్కలు ఎలాంటివి రాకుండా ఇదంతా కూడా పట్ట ఇవన్నీ నీట్గా వేసుకొని మొత్తం అయితే సెట్టింగ్ చేసుకున్నాం అనమాట. ఇంత ముందులా కాకుండా మంచిగా నీట్గా ఒక్కసారి రౌండ్ అట్ట కొట్టు
చూస్తున్నారు కదా, మీకు కనపడుతుంది కదా, నీట్గా షెడ్ని అయితే కోళ్ళ కోసం మనం అయితే రెడీ చేయడం జరిగింది. ఏమైనా కోళ్ళు పొదగేసుకోవాలంటే ఈ వీటిలో ఈ గూట్లలో కూడా పొదగేసుకోవచ్చు మనం. కోళ్ళు పొదగేసుకోవడానికి ఈ గూట్లో కూడా పొదగేసుకోవచ్చు. మీరు కూడా సింపుల్గా ఇలా మంచిగా ఒక డెబ్బై ఎనభై కోళ్ళు పడతాయి నాకు తెలిసి. ఇలాంటి షెడ్ ఒకటి వేసుకోవచ్చు హ్యాపీగా. అదే సరే, చాలు చాలు.
కోళ్ళు కొనడానికి కస్టమర్ వచ్చాడు.
కోళ్ళు కొనడానికి ఒక గుండు బాస్ గుండోడు వచ్చాడు.
కోడి ఎంతకి ఇస్తారు?
ఇక్కడ మీకు కనపడుతుంది కదా, షెడ్ అయితే ఏటవాలుగా ఉందన్నమాట. ఆ పైన నుంచి వర్షం పడితే కిందకి ఇట్లా ఇటు సైడ్కి వచ్చేసి జారిపోతాయి. అంత పెద్ద వర్షం పడినా కానీ వాటర్ ఇట్లా కారిపోతాయి అనమాట. ఇట్లా నీట్గా వేసుకున్నాం అనమాట ఒక స్లోప్ లాగా ఈ షెడ్ని అయితే.